నా పేరు కీర్తి మా అన్న పేరు శ్రీనివాసులు పదహైదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో వినితా వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నారు డ్రైవర్ వాళ్ళ వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు మేము వెళ్ళాము వాళ్ళని చూడడానికి ఏం జరిగిందని వెళ్తే వాడిని పెట్టి ఆ పక్క ఈ పక్క ఇది మంటలు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చొని పెట్టుకో ఉన్నారు మాకు ఏమి చెప్పనీలేదు వాడిని మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు అప్పటికి లాస్ట్ కి ఇరవై ఒకటో తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని లాస్ట్ కి చంపేశారు వాళ్లే చంపేశారు వినతా వాళ్ళే మేము వెళ్ళినప్పుడు ఏఐదు మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఐదు మందే బయటపడ్డారు పడ్డారు వాడిని చంపడంలో దీన్నైతే ఇంతటితో వదలం మేము జనసేన పార్టీ తరఫున మేము దాన్నే నమ్ముకున్నాం ఆ పార్టీ తరఫున మాకు న్యాయం గాని జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం ఇంతటితో అయితే మేము వదలం దీన్ని మాకు ఏదో ఒక న్యాయం జరగాలి వాళ్ళని పోలీస్ స్టేషన్ వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది ఇది ఇంకొకరికి జరగకుండా చూడాలి ఇది వాళ్ళని అయితే ప్రాణాలతో వదలం మేము వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి అయితే పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి ఇది ఆయన ఏదో ఒకటి చేయాలి దీనికి మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా నెక్స్ట్ వాళ్ళు బయట వచ్చినా గానీ మాకైనా కానీ ఏదో ఒకటి చేస్తారు మేము నాలి చేసుకుని బతికే వాళ్ళం చెప్పినట్టు సార్ మీ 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 అమ్మని అవుతుంది మొన్న మా అవ్వని తీసుకెళ్లారు ఇక్కడ నుంచి వాళ్ళు నేను కాల్లో లైన్లో లైన్ లో ఉన్నాను అమ్మ వినుతా చెప్తాను నీకు ఎంత డబ్బు అయినా ఇస్తాం మేము మా గురించి అక్కడ ఏం చెప్పొద్దు అని చెప్పి మా అవ్వకు చెప్తాను డబ్బు రూపంలో కొనాలని చెప్పి చూసారు వాళ్ళు మేము లొంగలేదు వాళ్ళకి మాకైతే దీనికి న్యాయం జరగాలి దీనికి గట్టిగా యాక్షన్ అయితే తీసుకోవాలి దీని ద్వారా మేమైతే ఇంతటితో బదలం దీన్ని జనసేన పార్టీని నమ్ముకున్నాం మేము ఆ పార్టీ తరపున మాకు న్యాయం జరగకుండా వేరే పార్టీ ద్వారా అయినా కానీ మేము పోరాడతాం దీనివల్ల ఎంత తప్పు చేసినా కానీ చంపే అంత రైట్స్ అయితే వాళ్ళకి లేవు అది ఏదో ఒకటి మాకు చెప్పి చేయాలి కానీ చంపే రైట్స్ అయితే వాళ్ళకి లేవు అసలు మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా